ఆహా, చికెన్ హలీమ్ ఎంతమందికి ఇష్టం? బయట కాకుండా మనం ఈరోజు ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం. సో దానికి కావాల్సినవి అన్నీ 2 స్పూన్స్ మినప్పప్పు, పెసరపప్పు, కందిపప్పు, అలాగే పచ్చెనపప్పు, 1 స్పూన్ సగ్గుబియ్యం తీసుకుని అన్నీ నానబెట్టుకోవాలి. ఇలా పప్పులన్నీ బాగా నానబెట్టిన తర్వాత పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇలాగే బోన్లెస్ చికెన్ తీసుకుని బాగా కారం అండ్ సాల్ట్ పట్టించుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ దానిలోనికి మసాలా సామాను, చెక్క, లవంగాయ, అలాగే బిర్యానీ ఆకులు ఉంటే బిర్యానీ ఆకు, అలా బిర్యానీలోకి మనం ఏవైతే తీసుకున్నామో అవన్నీ కూడా తీసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేద్దాం. నెక్స్ట్ అందులోకి ఆనియన్స్ అయితే వేసేద్దాం. 1 ఆనియన్ నేను బాగా ఫ్రై చేసేస్తున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేస్తున్నాను. నెక్స్ట్ 2 గ్రీన్ చిల్లీస్, ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లోనే మనం కారం కోసం కొంచెం మిరియాలు ఘాట్ అయితే వేసుకుంటున్నాము, మిరియాలు. నెక్స్ట్ అవి బాగా వేగిన తర్వాత చికెన్ బోన్లెస్ మొత్తం కూడా వేసుకొని బాగా వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం ఉంచుకోవాలి. సో మనం ఆల్రెడీ దీనికి కారం, సాల్ట్ అన్నీ యాడ్ చేసాం కాబట్టి వాటర్ మొత్తం ఎగిరిపోతుంది. అందులోనే మనం కొంచెం 1 స్పూన్ ధనియాల పౌడరు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర powder and 1 tablespoon chicken masala powder and 1 tablespoon biryani masala, ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం కూడా స్పైసెస్ మొత్తం చికెన్కి పట్టే వరకు ఉంచుకున్నాక నెక్స్ట్ మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక 1-2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుని విజిల్ చిన్న మంటలో పెట్టేశాను నేను. సో బాగా మగ్గుతుంది. ఈ లోపల నేను నట్స్ తీసుకుంటున్నా, బాదం అండ్ క్యాషు, ఈ రెండు కూడా కొంచెం సేపు నాననిచ్చాక ఇవి కూడా బాగా గ్రైండ్ చేసేసుకోవాలి మిక్సీ జార్లో. ఇలా ఇది కూడా బాగా ఫైన్ పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ లోపల చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. ఎలా అంటే మనం దాన్ని పట్టుకుంటే మొత్తం మ్యాష్ అయిపోవాలన్నమాట. సో ఈజీగా మ్యాష్ పోయేంత వరకు ఉంచుకున్నాక నెక్స్ట్ నేను అది మొత్తం కూడా గ్రైండ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఈ లోపల పప్పు అది నానబెట్టాను కదా, రైస్ అది కూడా వేసుకొని ఇవి కూడా బాగా మెత్తగా అయ్యే వరకు కుక్కర్ పెట్టేసుకోవాలి.
అందులోనే సగ్గుబియ్యం కూడా యాడ్ చేసేసాను. సో ఇవి కూడా బాగా విజిల్ ఒక 6 విజిల్స్ వరకు ఉంచాను నేను. బాగా మ్యాష్ అయిపోతుంది మనం పప్పు గుత్తి పెట్టంగానే. సో అంతవరకు దీన్ని మొత్తం కూడా బాగా మ్యాష్ చేసేసుకోవాలి. మనకి మొత్తం ఫైన్గా అయిపోవాలన్నమాట, ఎక్కడ పప్పులు అవి ఏం తగలకూడదు. నెక్స్ట్ అడుగు మందం ఉన్న బ్యాండీ తీసుకొని అందులోకి నెయ్యి అయితే తీసుకోవాలి. ఒక 3 స్పూన్స్ నెయ్యి అయితే తీసుకున్నాను నేను. నెక్స్ట్ అందులోనే ఇప్పుడు మనం వేసుకున్నాం కదా పప్పు ఇవన్నీ కూడా ఆ మిక్సీ వేసుకున్నాను నేను. కొంచెం ఇంకా ఫైన్గా ఉండాలి, పిల్లలు తినాలి అని చెప్పి. సో అదంతా కూడా నెయ్యిలోనే నేను బాగా వేగించాను అనమాట. దీనికి నెయ్యి ఫ్లేవర్ చాలా ఎక్కువ పడుతుంది, చాలా బాగా పడుతుంది. అండ్ బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే ఊరికనే అడుగు అనేది పట్టేస్తుంది. సో మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. నెక్స్ట్ మనం బాదం అండ్ క్యాషు వేసుకున్నాం కదా, అది కూడా బాగా మిక్సీ వేసేసుకున్నాం. అది కూడా బాగా పట్టించాలి దీనికి. ఇలా కనుక మీరు ఇంట్లో చేస్తే అసలు మీరు బయట ఇంకెప్పుడు తినరు. సో ఈ చికెన్ కూడా నేను మిక్సీ వేసేసాను. ఇది కూడా నేను ఇందులో బాగా మిక్స్ చేసేస్తున్నా. అలా నేను ఒక 20 మినిట్స్ వరకు మిక్స్ చేసి ఉంచాను. ఖచ్చితంగా మీ పిల్లలు అయితే ఇష్టపడతారు. ఇలా కనుక పిల్లలు ఇష్టపడకపోతే ఒక చపాతీ వేసి అందులో ఇదంతా హలీం వేసేసి రోల్ చేసేసి పిల్లలకి ఇవ్వండి, వాళ్ళు ఖచ్చితంగా ఇష్టపడతారు. మా పిల్లలకైతే ఇలాగే పెట్టాను నేను. సో మొత్తం 20 మినిట్స్ నేను బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అగైన్ నెయ్యి వేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నా. మీకు ఇంకా ఇష్టమైతే కనుక ఒకసారి టేస్ట్ చూడండి. సాల్ట్ కనుక సరిపోతే ఓకే, లేదు అని అంటే కనుక సాల్ట్ యాడ్ చేసుకోండి మళ్ళీ. ఇది మనం ఆల్రెడీ మిరియాలు వేసాం కాబట్టి స్పైసెస్ అనేది సరిపోతుంది, కారము. సో నేతిలో అగైన్ నేను క్యాష్యూస్ కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని అగైన్ నేను పైన వేసేసుకొని టాప్ చేసుకున్నాను. ఇదంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అగైన్ మీ ఫ్యామిలీతో షేర్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఈసారి ఇంట్లోనే ట్రై చేస్తారు. అండ్ చాలా ఈజీ, మొత్తం ప్రాసెస్ 1 అవర్లో అయిపోతుంది. నేనైతే మా పిల్లలు పడుకున్నాక నైట్ టైం ట్రై చేశాను ఫస్ట్ టైం, చాలా బాగా వచ్చింది. మా మామయ్య గారికి అయితే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.